ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మనం ప్రకటించిన విధంగా పరలోక సంబంధమైనటువంటి ఎన్నో విషయాలను, మర్మాలను, బైబిల్లో నిక్షిప్తం చేయబడినటువంటి ఎన్నో రహస్యాలను పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత మనం అందరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకటించిన విధంగా ఈరోజు మొదటి అంశాన్ని మీ ముందు పెట్టడానికి మరి దేవుని చేత ప్రేరేపించబడి ఉన్నాను. దేవుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సన్మానించండి అనే మాటను అనేక సందర్భాలలో ఉపయోగించాడు. చాలా ప్రాముఖ్యమైనటువంటి సందర్భాలలో సన్మానింపుడి లేదా సన్మానించండి అనే పదాన్ని దేవుడు వాడాడు అన్న సంగతి మనకు తెలుసు. ఆయన వాడినటువంటి మాటలో ఒక మాటను మనం చూస్తే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము రెండో వచనాన్ని చూస్తే ఏమన్నాడంటే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము అన్నాడు. దేవుడు భక్తిపరులైన పరిశుద్ధులైన తన సంఘానికి మనకందరికీ ఒక ఆజ్ఞనిచ్చాడు. ఏమనంటే, మనకందరికీ ఈ భూమి మీద మేలు కలగాలి అని అంటే మనమందరం కూడా మనల్ని కన్నటువంటి తల్లిదండ్రులను మనం సన్మానించాలి. తల్లిదండ్రులను ప్రతి ఒక్క వ్యక్తి సన్మానించాలి, సన్మానింపుము అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే తల్లిదండ్రులను మనం మొదటిగా సన్మానించవలసిన వారమై ఉన్నాం. ఇక రెండవదిగా చూస్తే చూడండి దయచేసి, మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూస్తే మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని గమనిస్తే, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని గమనిస్తే, అటువలే అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించు అన్నాడు. ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించమన్నాడు. మొదటిగా తల్లిదండ్రులను సన్మానించమన్నాడు, రెండవదిగా భార్యను కూడా సన్మానించమన్నాడు దేవుడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక మూడవదిగా మనం చూస్తే చూడండి దయచేసి, మొదటి తీమోతి పత్రిక ఐదవ అధ్యాయము, మొదటి తీమోతి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని కనుక మనం చూస్తే, మొదటి తీమోతి ఐదు పదిహేడు చూస్తే, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానముకు పాత్రలుగా ఎంచవలెను. రెట్టింపు సన్మానం, సన్మానించవలసినది టూ ఫోల్డ్ హానర్ ఉంది ఇక్కడ. రెట్టింపు సన్మానం ఎవరికనంటే వాక్యమందును ఉపదేశమందును ఎక్కువగా ప్రయాసపడే పెద్దలు, దైవజనులకు రెట్టింపు సన్మానించాలట.
మొదటిగా ఏం చూసామో, తల్లిదండ్రులను సన్మానించండి అని చెప్తుంది. రెండవదిగా ఎక్కువ బలహీనమైన ఘటమని ఎంచి భార్యను సన్మానించమంటుంది. మూడవదిగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడే దైవజనులను సన్మానించుము అని బైబిల్ గ్రంథం బోధిస్తా ఉంది. ఇక నాలుగవ సంగతి చూస్తే దేవుడు ఇంకొక ఇంకొకరిని ఇంకొక వర్గాన్ని దేవుడు సన్మానించమంటున్నాడు. అదేంటో ఒకసారి మనం చూద్దాం. ఇదే మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయము, దయచేసి మూడవ వచనాన్ని చూస్తే, మొదటి తిమోతి ఐదు మూడు చూస్తే, నిజముగా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము. నిజముగా అనాథలైన విధవరాండ్రను కూడా సన్మానించమని ప్రభువు చెప్తున్నాడు. తల్లిదండ్రులను సన్మానించటమే కాదు, భార్యను సన్మానించటమే కాదు, వాక్యంలో ప్రయాసపడే పెద్దలను సన్మానించటమే కాదు, నిజముగా అనాథ అయినటువంటి విధవరాండ్రను కూడా సన్మానించమని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఎందుకని విధవరాండ్ర పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధ చూపుతూ ఉన్నాడు, ప్రత్యేకమైనటువంటి కృపను, ప్రత్యేకమైనటువంటి ప్రేమను చూపిస్తున్నాడు అని అంటే, ఈ లోకంలో మనకందరికీ తెలుసు, సమాజంలో మనం గమనించినా కూడా భర్త చనిపోయాడు అని అంటే ఆ కుటుంబానికి పెద్ద దిక్కు వెళ్ళిపోయిందని అర్థం. ఆ కుటుంబం అంతా రోడ్డున పడిపోయే పరిస్థితి ఉందని అర్థం. సాధారణంగా మరి భర్తలైన వారు, యజమానులైన వారే కష్టపడి సంపాదించి డబ్బులు కూడబెట్టి కుటుంబాన్ని పోషిస్తారు. కుటుంబంలో భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళందరినీ పోషిస్తారు. నైంటీ పర్సెంట్ సమాజం మొత్తంలో జరిగే ప్రక్రియ ఏంటంటే భర్తలైన వారే కష్టపడి కుటుంబాన్ని పోషిస్తారు. ఎక్కడో ఒక చోట భార్య కూడా ఉద్యోగం చేస్తుంది, భార్య కూడా సంపాదిస్తుంది. కానీ ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ మనం గమనించినప్పుడు ఈ బాధ్యత ఎక్కువగా తీసుకునేది ఎవరు అని అంటే మన పెద్దలు చెప్పేది కూడా భర్తలైన వారే. కుటుంబ బాధ్యత వారిపైనే ఉంటుంది. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు పోయాడు అని అంటే మరి ఆ కుటుంబం మొత్తం మరి కష్టాల్లో నెట్టివేయబడినట్టే కదా. కుటుంబానికి ఆ ఆదాయం తెచ్చే ఆదాయకర్త కోల్పోయినట్టే కదా, ఆదాయం కోల్పోయినట్టే కదా. ఇంకా ఆ కుటుంబం చాలా కష్టాల పాలవుతుంది, మనకు అందరికీ తెలుసు. అలాంటి వారిని అందరూ మరి ప్రేమిస్తారు, వారి పట్ల జాలి చూపిస్తారు, ఆ వారి పట్ల సానుభూతి తెలియజేస్తారు. ఇది లోకంలో అందరూ అటువంటి వారిని కొంచెం గౌరవప్రదంతో చూస్తారు, జాలి పడతారు, వాళ్ళ మీద చేరదీస్తారు, సహాయం చేస్తారు. ఇలాంటివన్నీ అంటే మానవ రీత్యా మానవ కోణం నుంచి చూసినప్పుడు మానవతా ధర్మాన్ని ప్రతి వ్యక్తి కూడా ఆ విధవరాలి పట్ల చూపిస్తారు. మరి మానవులే ఇంత ప్రేమ, ఇంత జాలి, ఒక ప్రత్యేకమైన శ్రద్ధ అటువంటి వారి పట్ల చూపించినప్పుడు సృష్టికర్త అయిన దేవుడు ఇంకెంత గొప్పగా, ఇంకెంత బాగా వాళ్ళని చూసుకుంటారో చూడండి. దేవుడు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి వారి మీద దేవునికి ఉంది. వారిని దేవుడు ప్రత్యేకంగా ప్రేమిస్తున్నాడు, చేరదీస్తున్నాడు, వారిని దగ్గర చేసుకున్న వారికి న్యాయం తీర్చే దేవుడు ఆయన, విధవరాలకు న్యాయం తీర్చే దేవుడు ఆయన. ఆయన ప్రేమించి న్యాయం తీర్చి అవసరాలు తీర్చడమే కాకుండా దైవజనులు ఉన్న వారికి, తన భక్తి పరులకు కూడా ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమన్నా తెలుసా? అలాంటి వారిని మీరు సన్మానించండి అని.
అలాంటి వారిని సన్మానించాల్సిన అవసరత మనకందరికీ ఉందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. వారిని సన్మానించమని బైబిల్ గ్రంథం చెప్తుంది. అయితే విధవరాళ్ళ విషయంలో కొన్ని నియమాలు ఆయన చెప్పాడు, ఒకసారి మనం చూద్దాం. నాలుగో వచనం చదివితే, అయితే ఏ విధవరాలికైనాను పిల్లలు కానీ మనుషులు కానీ పిల్లలు కానీ మను మనుమలు కానీ ఉండిన ఎడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకునవలెను. ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. అంటే ఏ పిల్లలు ఎవరు లేని, మనవలు కానీ పిల్లలు కానీ ఎవరు లేక ఏకాకి, ఇంకా ఎవరు దిక్కులేనటువంటి విధవరాలు కాకుండా పిల్లలు మనవలు కుటుంబం ఉన్న వాళ్ళైతే వాళ్ళు అక్కడే ఉండి వాళ్ళ మధ్యలోనే పెరగాలి అని బైబిల్ గ్రంథం చెప్తుంది. వాళ్ళ మధ్యలోనే ఆమె ఎదగాలి, ఆమె జీవనం కొనసాగించాలి అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అయితే నిజముగా అనాథలైన విధవరాలు ఏకాకి అయి ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపనలు ఎందును ప్రార్థనలు ఎందు రేయింబగలు నిలకడగా ఉంటుంది. అదే కనుక మనవలు కానీ పిల్లలు కానీ మనవరాలు ఎవరూ లేని ఏకాకి అయిన విధవరాలు ఉందనుకోండి, ఇంకా ఆమెకు దిక్కు ఎవరు లేరు కాబట్టి తన జీవితం మొత్తం ఇంకా యేసయ్య కోసమే ధారపోస్తుంది. ప్రార్థనలు ఎందును విజ్ఞాపన ఎందును తన జీవితాన్ని గడుపుతుంది. కాబట్టి అలాంటి వారి కోసం ఏడవ వచనంలో వారు నిందారహితులై ఉండునట్లు ఇలా ఆజ్ఞాపించి ఎవడైనాను స్వకీయులను, తొమ్మిదవ వచనాన్ని చూస్తే అరవది ఏండ్ల కంటే తక్కువ వయసు లేక ఒక్క పురుషునికే భార్య అయి సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయం చేసి ప్రతి సత్కార్యము చేయబూనుకున్నదైతే ఆమెను విధవరాళ్ల లెక్కలో చేర్చవచ్చును. యవ్వనస్తులైన విధవరాళ్లను లెక్కలో చేర్చవద్దు. వారు క్రీస్తునకు విరోధంగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసం వదులుకొని తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుదురు. మరియు వారు ఇంటింట తిరుగులాడుచు మరి బద్దకురాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాట్లాడుచు వదరబోతులను పరుల జోలికి పోవారు నేర్చుకుంటురు. కాబట్టి యవ్వన స్త్రీలు వివాహం చేసుకుని పిల్లల్ని కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా కోరుచున్నాను అంటున్నాడు. ఇక్కడ సారాంశం ఏంటంటే, యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు భర్త చనిపోతే, అంటే సుమారు అరవై సంవత్సరాల కంటే కింద ఉన్న వారిని ఇంకా విధవరాల దృష్టిలో లెక్కలో నువ్వు వేయొద్దు. వారు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు భర్త చనిపోతే వాళ్ళు పెళ్లి చేసుకోవటమే మంచిది అంటాను. బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి నీతి బోధ ఏంటంటే, యవ్వన ప్రాయంలో భర్త చనిపోయినప్పుడు పెళ్లి చేసుకోవటం ఉత్తమం. ఎందుకంటే చాలా మంది తీర్మానం చేసుకుంటారు నేను ఉండగలనని, కానీ ఉండలేక తర్వాత దేవుని నామానికి అవమానకరంగా బ్రతికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది నన్స్ గాని తీర్మానం తీసుకుంటారు, కొంతమంది ఫాదర్స్ గా తీర్మానం తీసుకుని దాని తర్వాత వారు మరలా ఆ తీర్మానాన్ని బ్రేకప్ చేసుకొని మరలా వివాహం చేసుకోవటం, లేకపోతే ఇలాంటి నీచ కార్యాలు జరిగిన సంఘటనలు అక్కడక్కడ మనం వింటూ ఉన్నాం, చూస్తున్నాం. అది దేవుని నామానికి చాలా అవమానకరం.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఒక పోరాటం. శరీర కోరికలు ఇప్పుడు ఈ లోకంలో మనకి ఎన్నో శ్రమలు వస్తాయి సాతాను వల్ల, లోకం వల్ల. ఇంకా వీటికి అడిషనల్ గా ఇంకా మన శరీర కోరికలను కూడా చంపుకుంటూ వాటిని కూడా అణుచుకుంటూ ఇంకా ఇబ్బంది పడటం ఎందుకు? అందుకే బైబిల్ గ్రంథం చెప్తుంది, యవ్వన ప్రాయంలో గనుక నువ్వు విధవరాలిగా మారితే నువ్వు వివాహం చేసుకోవటం ఉత్తమం. అది దేవుని నామానికి మహిమకరం మహిమకరంగా ఉంటుంది, దేవునికి గొప్ప మహిమను తెస్తుంది. ఎందుకంటే వివాహం చేసుకోమని బైబిల్ గ్రంథమే చెప్తుంది. పౌలు గారు కూడా మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం లాస్ట్ చివరి వచ్చిన నలభై వచనం చూస్తే, వివాహం చేసుకోకుండా ఉండటం మంచి కోరికే కానీ చేసుకోవటం మంచిది అని చెప్తాడు ఆయన. ఎందుకంటే దేవుని నామానికి అవమానం జరగకూడదు. అందుకే అరవై సంవత్సరాలు దాటిన వారినే వివా మనం ఆ విధవరాండ్ల లెక్కలోకి చేర్చుకోవాలి. అలాంటి వారికి సంఘం తన సహాయాన్ని అందించాలి, సంఘమే చూసుకోవాలి. ఇంకా వారికి వెనక ముందు ఎవరు లేరు, సంఘమే వారి దిక్కు. ఆ సంఘంలో ఉంటూ సంఘ పరిచర్య చేస్తూ, పరిశుద్ధుల పాదాలు కడుగుతూ, సువార్త సేవల్లో శ్రమ పడిన వారికి సహాయం చేస్తూ, వారికి బాగోగులు చూస్తూ ఇంకా సంఘం కిందనే ఉండిపోవాలి. అరవై సంవత్సరాలు దాటిన విధవరాలకి బాగోగులు చూసుకునే బాధ్యత దేవుడు సంఘానికే ఇచ్చాడు, స్థానిక సంఘానికే ఇచ్చాడు. కాబట్టి అది సంఘం బాధ్యత. పిల్లలున్న మనవాళ్ళు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు ఇంకా సంఘం బాధ్యత లేదు, ఇంకో వాళ్ళ కుటుంబీకులు ఆమెను చూసుకుంటారు. కానీ ఏకాకి అయిన విధవరాలైతే, అరవై సంవత్సరాలు దాటిన విధవరాలైతే, ఏ పని చేయలేని విధవరాలైతే ఇంకా సంఘం మీదనే ఆధారపడుతుంది. స్థానిక సంఘం ఆమె బాగోగులు మంచి చెడ్డ అంతా చూసుకోవాలి, పోషించాల్సిన బాధ్యత స్థానిక సంఘాల మీద ఉంటుంది. ఇది బైబిల్ గ్రంథం క్లియర్గా చెప్తుంది. ఈ రోజుల్లో మనం చాలా మంది చూస్తాం, యవ్వన ప్రాయంలో చిన్న చిన్న పిల్లలు ఉండగానే భర్తలు చనిపోతున్నారు. వాళ్ళు ఇంకొక పెళ్లి చేసుకోకుండా, మరి నేను చేసుకోకుండా అలాగే ఉంటానని అనుకొని ఇంకా దేవునికి అవమాన సాక్ష్యం పోగొట్టుకుంటున్నారు. చాలా చండాలమైన సాక్ష్యాలు కలిగి చాలా మంది ఉంటున్నారు, మనకందరికీ తెలుసు. మన గ్రామాల్లో జరిగే విషయాలు ఇవే. వారి బయట మాత్రం వారి సాక్ష్యాలు చాలా చండాల, దేవుని నామానికి చాలా అవమానకరం. దాని బదులు పెళ్లి చేసుకోవటం చాలా ఉత్తమం. ఒక భర్త అధికారికంగా ఉంటాడు, మంచిగా సంసార ధర్మాన్ని జరిగించవచ్చు, చక్కగా దేవునిలో కుటుంబం అంతా కొనసాగవచ్చు. అంతేగాని దేవుని పేరు చెప్పుకొని విధవరాలు ఉంటూ కూడా మరి పెళ్లిళ్ళు చేసుకోకుండా దేవుని నాకు అవమానకరంగా ఉంటూ చండాలమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వారు చాలా మంది నాకు తెలుసు. కాబట్టి దేవుని నామానికి చాలా అవమానకరం, అలా ఉండొద్దు. బైబిల్ గ్రంథం చెప్తుంది చక్కగా పెళ్లి చేసుకోండి, వివాహం చేసుకోమంటుంది బైబిల్ గ్రంథం. నువ్వు విధవరాలువైనా సరే వివాహం చేసుకోమంటుంది. అందుకే పద్నాలుగో వచనంలో మొదటి తిమోతి ఐదు పద్నాలుగులో, కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకుని పిల్లల్ని కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకూడదు. నువ్వు విధవరాలిగా భర్త చనిపోయాడు అనుకో, నువ్వు భర్త నుంచి విడుదల పొందావు కాబట్టి చట్ట ప్రకారం, బైబిల్ చట్ట ప్రకారం నువ్వు ఇంకో వివాహం చేసుకోవడానికి నువ్వు అర్హురాలివి. కాబట్టి వెనక ముందు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. చక్కగా వివాహం చేసుకొని దేవుని నామానికి ఘనతను తీసుకురావాలి. బైబిల్ గ్రంథం చెప్పేటువంటి సత్యం ఇదే అన్నమాట. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.